ఈ నెల తొమ్మిదవ తారీఖున ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, మా నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి చిత్తూరు జిల్లా పర్యటన సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Bvm శివశంకర్ గారు, అలాగే చిత్తూరు నగర కాంగ్రెస్ అధ్యక్షులు టిక్కీ రాయల్ గారు, అలాగే కుప్పం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఆవుల గోపి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రభాకర్ గారు, అలాగే ధనలక్ష్మి గారు, అలాగే ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు దొరస్వామి గారు, అలాగే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏపీ పరదేశ్ గారు, మిగతా నియోజకవర్గ ప్రముఖులు, అన్ని నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి ద్వారా మీడియా ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం. షర్మిలమ్మ గారి కార్యక్రమం చిత్తూరు జిల్లా నుంచి మొదలు కాబోతుంది ఈ నెల తొమ్మిది నుంచి. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నుంచి, బూత్ స్థాయి నుంచి అన్ని అనుబంధ సంఘాలు, అలాగే పేరెంట్ బాడీ వీటన్నింటినీ భర్తీ చేసుకుంటూ అందరినీ మరొకసారి కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రజలు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇప్పటికే సంవత్సరం కాలం పూర్తయింది ఈరోజుతో. ఈ సంవత్సర కాలం ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు, వీటన్నింటిలో పూర్తిగా విఫలమైంది. ఇందులో ఎలాంటి సందేహము లేదు. వారు చెప్పిన ప్రతి వాగ్దానంలో ఎన్నో లొసుగులు, లోపల ఒకటి బయట ఒకటి, ఈ విధంగా ప్రతి పథకంలోనూ లొసుగులతో ముసుగులతో కూడినటువంటి పథకాలను వారు ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రజలను పక్కదారి బట్టి తప్పుదోవ పట్టించారు. వీటన్నిటి మీద కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఎప్పుడు నిలబడుతుంది కాబట్టి, ప్రజల పక్షాన ప్రజలు ఇంకా మోసపోకూడదు అనే ఉద్దేశంతో ఇకనైనా మనం ప్రజలకు అండగా నిలవకపోతే మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడలేమనేసి నిర్ణయంతో, కృత నిశ్చయంతో మా ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా సమాయత్తం చేస్తూ, పార్టీ కేడర్ని ఉత్తేజపరుస్తూ, ఉత్సాహపరుస్తూ ఆమె మన చిత్తూరు నుంచే మొట్టమొదటగా ప్రారంభిస్తూ ఉంది తొమ్మిదవ తేదీన. ఈ కార్యక్రమంతో మా ప్రతి నియోజకవర్గం నుంచి ఇటు కోఆర్డినేటర్లు అయితేనేమి, ఇటు జిల్లా కార్యవర్గ సభ్యులైతేనేమి, ఇటు మండల అధ్యక్షులైతేనేమి, ఇటు అనుబంధ సంఘాల నాయకులు, అధ్యక్షులు, వీరందరికీ కూడా ఒక భరోసాగా నేనున్నాను మీ వెంట, మీరు ప్రజల వెంట వారి సమస్యలపైన ఎప్పటికప్పుడు పోరాడండి, అవసరమైతే నేను కూడా వచ్చి ప్రజల పక్షాన మీ జిల్లాల్లో కానీ మీ మండలాల్లో కానీ మీ నియోజకవర్గాల్లో కానీ నేను మీ ముందు నిలబడతాననేసి ఒక ఉక్కు సంకల్పం, ఉక్కు మహిళగా ఆమె నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగా మేమందరూ కూడా పార్టీ కేడర్ అంతా కూడా సమాలోచనలు చేశాం. మేమందరూ కూడా సమాయత్వంలో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశమైనాం. మరి మీ ముందుకు ప్రత్యేకంగా మీ మీడియా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ప్రజల పక్షాన అయితే పూర్తిగా విఫలమైనాయనే చెప్పాలి. ప్రతిపక్షం కూడా ఓన్లీ వాళ్ళు ఏదో ఒక నామకేవాస్త కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారు వ్యక్తిగత విమర్శలకు ఎప్పుడు ఒకరినొకరు దూషించుకోవడం తప్ప ప్ర నిజంగా ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల వాళ్ళు స్పందించడం లేదు. అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే స్పందిస్తుంది. మరొక్కసారి మేమందరూ కూడా ఆమె నాయకత్వంలో, మా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ప్రతి బూత్ స్థాయికి మేము ఈ రెండు మూడు నెలల్లోనే సంసిద్ధంగా పూర్తి స్థాయిలో అన్ని కమిటీలు కూడా ఏర్పాటు చేసుకుంటాం. అందులో భాగంగానే ఒక యాభై పర్సెంట్ కమిటీలన్నీ కూడా అయిపోయినాయి. ఈ అయిపోయినటువంటి కమిటీలకు బరువు బాధ్యతలు, వారి వారి ప్రాంతంలో వారు ఏం పని చేయాలి, ప్రజలకు ఏ రకంగా చేదోడు వాదోడుగా ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఏ రకంగా ఉండాలి, అలాగే స్థానికంగా ఉన్నటువంటి సమస్యల పట్ల ప్రతి మండల అధ్యక్షులు కానీ, ప్రతి జిల్లా కార్యవర్గ సభ్యులకు కానీ, కోఆర్డినేటర్లకు కానీ అవగాహనతో ఎప్పటికప్పుడు ప్రజల్లో తిరుగుతూ ఉంటే సమస్యలు ఆటోమేటిక్గా మనకు తెలుస్తూ ఉంటాయి. ఆ సమస్యలకు పరిష్కార మార్గం ప్రజలకు చూపడంలో చురుకైన పాత్ర పోషించేందుకు మేము ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ అంకిత భావంతో పనిచేస్తూ ఉంది. కాకపోతే కేడర్ను కొంత ఎన్నికలు అయిన తర్వాత కొంతమంది మా పార్టీలో అంతర్గత స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎక్కువ, చాలామంది టికెట్లు ఆశించారు. కొంతమంది వ్యక్తిగత కారణాల వల్ల ఒక అటు ఇటు వారు పనులలో సొంత పనుల్లో నిమగ్నం అయి ఉండొచ్చు. ఇప్పుడు మా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మరొకసారి ఈ పర్యటనలో అందరూ కూడా భాగ భాగస్వాములై పాలు పంచుకొని మళ్ళీ పార్టీకి పునరంకితమై పార్టీకి జీవం పోసేదానికి మా సీనియర్ నాయకులు జిల్లాలో అందరూ కూడా నడుం బిగిస్తా ఉన్నారు. వారి వారి బాధ్యతలు, వారికి ఇచ్చినటువంటి చిన్న చిన్న బాధ్యతలన్నీ కూడా వారు నిర్వర్తించేందుకు ముందుకు వస్తా ఉన్నారు. ఆమె ఇచ్చే భరోసాతో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ప్రతి స్థాయిలోకి వెళ్ళి బలోపేతం అవడానికి దోహదపడుతుంది. ఆమె నాయకత్వాన్ని బలపరిచేందుకు ప్రతి S C, S T, B C, O B C, minority అలాగే Kisan cell, youth Congress, N S U I, fishermen Congress, Kisan cell, ఈ రకంగా లీగల్ సెల్, మైనారిటీ సెల్, ఈ రకంగా అన్ని సెల్లులు కూడా మేము ఫుల్ఫిల్ చేస్తూ పార్టీకి వారు సలహా సూచనలు తీసుకుంటూ సీనియర్ నాయకుల్ని, ఇటు కోఆర్డినేటర్ని, ఇటు నాయకత్వాన్ని అంతా కూడా కలుపుకొని మన చిత్తూరు జిల్లా తరపున ఆమెకి ఘనంగా స్వాగతం పలుకుతూ ఘనంగా పార్టీ అభివృద్ధికి, పార్టీ బలోపేతానికి మేమందరూ శాయశక్తుల పనిచేస్తామనేసి సాయంత్రం తొమ్మిదో తేదీ సాయంత్రం మూడు గంటలకు ప్రారంభమవుతుంది. సుమారు మూడు గంటల సేపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఆమె అందరితో సమావేశమై కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం ఇస్తుంది. ఈ కార్యక్రమం అక్కడ బాన్స్ హోటల్లోనే మేము వెన్యూను ఫిక్స్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికి కూడా ఆ వేదికను కూడా
చిత్తూరు నుంచి మళ్ళీ ఎక్కడికి పోతారు?
తర్వాత ఆమె డిస్ట్రిక్ట్ షెడ్యూల్ మీకు ఇస్తాం, ఆల్ డిస్ట్రిక్ట్ షెడ్యూల్.
అది కావాలి.
ఇక్కడి నుంచి అన్నమయ్య జిల్లా, మళ్ళీ అక్కడి నుంచి వేరే వేరే జిల్లాలు, హిందూపురం, అనంతపురం, అదంతా కూడా మీకు మేడం గారి రాష్ట్ర పర్యటన వివరాలను మీ మీడియా ముందు మేము మాధ్యమం ద్వారా షేర్ చేస్తాం.
ఎందుకు వస్తున్నారు అని.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ప్రధానమైన కార్యక్రమం ఏమి అంటే, వైఎస్ షర్మిలా రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రాష్ట్ర వ్యాప్తంగా సీనియర్ మోస్ట్ నాయకులు ఎవరెవరు ఉండారో, ఇన్ని సంవత్సరాలుగా ఎవరెవరైతే పనిచేస్తూ ఉండారో ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా కలుసుకునేదానికి ఇది ఒక పెద్ద ఆపర్చునిటీ. అదేవిధంగా సరికొత్తగా నాయకత్వానికి ఎవరెవరైతే రావాలనుకుంటా ఉండారో మండల ప్రెసిడెంట్ల ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో, కోఆర్డినేటర్ల ఆధ్వర్యంలో తప్పకుండా ఈ రెండు మూడు రోజుల్లో సంప్రదింపులు చేసుకొని దాదాపు ఇరవై శాఖలు ఎస్సీసీలు కానీ, బీసీసీలు కానీ, మైనార్టీసీలు కానీ ఇలాంటి ఇరవై విభాగాలు అధ్యక్షులతో మీరు మాట్లాడుకొని తప్పకుండా షర్మిలమ్మ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని చాలా బలంగా కార్యవర్గాన్ని బలోపేతం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మన చిత్తూరు జిల్లా బాన్స్ హోటల్లో ఈ తొమ్మిదో తారీఖు మీటింగ్ ఉంటుంది మూడు గంటలకి. కాబట్టి ఈ మూడు రోజులు కార్యకర్తలంతా కూడా మనము డిసిసి గారి ఆధ్వర్యంలో, కోఆర్డినేటర్ల ఆధ్వర్యంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకునే దానికి అందరూ సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకొక మాట, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే కష్టపడి అహర్నిశలు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినారో అంతకు రెండింతలుగా షర్మిలమ్మ గారు ఏపీసీసీ ప్రెసిడెంట్గా ఎప్పుడైతే నియామకం అయినారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక ఆడబిడ్డ అయినప్పటికీ అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. ఆయమ్మ నాయకత్వంలో మేము పనిచేయడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీలో ఇన్ని ఏండ్లుగా కష్టపడిన వాళ్ళందరూ తప్పకుండా ఈరోజు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. చిత్తూరు జిల్లాలో మొట్టమొదటిగా ఆయమ్మ కార్యక్రమాన్ని స్థాపించడం మా అందరూ అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. రాయలసీమ పర్యటన ఈ నాలుగు నాలుగు రోజులు ఉంటుంది రాయలసీమ పర్యటన. దాని తర్వాత ఆ కోస్తా మొత్తం వచ్చేసిన పర్యటన ఉంటుంది. ఆయమ్మ మొత్తం రా రాష్ట్రం అంతా కూడా పర్యటన ఉంటుంది. కాబట్టి తప్పకుండా తొమ్మిదో తారీఖు మీడియా మిత్రులు కూడా వచ్చి మేడం గారి దీంట్లో పాల్గొనాలని చెప్పని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you very much.
Media మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఎందుకోసమంటే ఈ నెల జూన్ తొమ్మిదవ తేదీ మా రాష్ట్ర ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు చిత్తూరు పర్యటన నిమిత్తం చిత్తూరు జిల్లా రాష్ట్ర పర్యటనల మొత్తం మీద చిత్తూరులో మొదటగా స్టార్ట్ చేసి ఇక్కడ నుండి ఒక దానికి ఒక రోల్ మోడల్గా తీసుకొని రావాలా అని చెప్పి ఒకే ఒక థాట్తో స్టార్ట్ చేయబోతా ఉన్నారు. తొమ్మిదో తేదీ చిత్తూరు, అలాగే చిత్తూరు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, పూర్వపు కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే ఇతర పార్టీల్లో ఉండి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకునే వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉన్న కార్యకర్తలు, నాయకులు ఆ రోజు తొమ్మిదో తేదీ ఖచ్చితంగా బ్యాంక్స్ హోటల్లో తొమ్మిది తొమ్మిదో తేదీ మూడు గంటలకి ఆమె కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ప్రజా సమస్యల పైన ఇక్కడ నుండి ఒక శంఖారావం పూరించబోతా ఉన్నారు. రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు పార్టీలు కూడా ఎలాగ రాష్ట్రంలో ప్రజల్ని ఎలా మోసం చేశారో, ఎలాగ అధికారంలోకి వచ్చారో, వచ్చిన తరువాత ఏం చేస్తున్నారో అందరూ చూస్తూ ఉన్నారు. దీని మీద ఒక సంవత్సర కాలం గడిచిపోయింది, వాళ్ళకు ఒక సంవత్సర కాలం మనం టైం ఇచ్చున్నాం, సంవత్సరం గడిచిపోయింది. కాబట్టి ఇక దీనిపైన కాంగ్రెస్ పార్టీ పునరంకితమై ఎలాగా రాష్ట్ర సమస్యలపైన పోరాడబోతున్నాము, దాని యొక్క విధి విధానాలు ఏమి అన్నదాన్ని ఇక్కడ నుండి చిత్తూరులో నుండి షర్మిలమ్మ గారు ప్రకటించబోతున్నారు. కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ శ్రేణులంతా కూడా సమాయత్తమై తొమ్మిదో తేదీ జూన్ తొమ్మిదో తేదీ మూడు గంటలకు బ్యాంక్స్ హోటల్కి చేరుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.